అదే కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే రుణమాఫీ అయిందని అంటున్నారు. ఏది 2 లక్షల రుణమాఫీ అయిందని అంటున్నారు. 2 లక్షల రుణమాఫీ అయిందా మీకు?
కాలేదు కాలే.
ఆ?
కాలే.
ఎంత ఉంది క్రాప్ లోన్ మీది?
2 లక్షలు మీది అటు అన్నాడు కట్టినాం.
2 లక్షలు ఉన్నదా?
అది కూడా అదే మిత్తి తెచ్చి కట్టినాము.
ఆ. మీ
అట్లా
ఆ. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
మళ్ళా
రాజామల్లారెడ్డి. ఏంది 2 లక్షల రుణమాఫీ కాలే మీకు?
కాలే. మీద ఉన్నాయి కూడా కట్టినాము. అవి కూడా కాలే.
2 లక్షల మీద ఉన్నాయి కూడా కట్టమంటే కట్టినారు.
అవి 20,000 వడ్డీ తెస్తే మళ్ళీ మళ్ళీ కిసి కట్టే వరకు మళ్ళీ 5,000 రూపాయలు మిస్ అయింది.
5,000 మిత్తయింది.
25,000 మళ్ళీ తెచ్చింది కూడా.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు ఏది వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఎలక్షన్స్లో ఏమని చెప్పిండు? మీరు 2 లక్షలు తెచ్చుకోండి, డిసెంబర్ 9 లోపు రుణమాఫీ చేస్తా నేను, మా ప్రభుత్వం 9 రోజు డిసెంబర్ 9 రోజు ప్రభుత్వం ఎక్కుతుంది, మీకు వెంటనే 9వ తారీఖు వచ్చేసి ఫస్ట్ సంతకం పెట్టి మీకు రుణమాఫీ చేస్తా అని అన్నాడా లేదా?
అన్నాడు అన్నాడు.
మరి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి నాన్చుకుంటూ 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 ఏం చేసిండు?
అది చేయకనుక
ఒక మొదటి విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత అని పెట్టిండు. మొదటి విడత పోయింది, రెండో విడత పోయింది, మూడో విడత పోయింది, నాలుగో విడత పోయింది.
మొత్తం చేసిన అంటాడు ఇక.
ఇప్పుడు మొత్తం చేసిన అంటున్నారు కదా, అదే కదా మరి అయిందా? మరి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇక్కడ ఉన్న చిగురుమామిడిలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు 2 లక్షల రుణమాఫీ అయిందని అంటున్నారు.
సరే
మరి అయిందా లేదా అనేది మీ ద్వారా ఒక్కసారి ఏంటంటే పొన్నం ప్రభాకర్ గారికి కూడా తెలియాలి ఈ విషయము. ఇక్కడ 2 లక్షల రుణమాఫీ కాలే.
కాలే కాలే కాలే.
ఏం కాదు.
ఏమంత
వీళ్ళు మరి ఈ కాంగ్రెస్ నాయకులు గప్పలు కొడుతున్నారు కదా.
2500 ఇస్తా అన్నాడు, అవి ఇచ్చిండా?
అది ఏ పథకం దానికి అన్నీ కొర్రెలు కొర్రెలు పెట్టుకో, అన్నీ కొర్రెలు.
అన్నీ మా దొంగ మాటలు మాట్లాడిండు, వేసుకున్నాడు అంతే. ఏమున్నది అందులో?
గ్యాస్కి 500 అన్నాడా?
అది లేదు, గ్యాస్ లేదు, పథకం
ఇప్పుడు 900 బరాబర్ చేసుకుంటారు.
కాసు లేదు. ఏ వాడు నీ పోతున్నాను తీరా అంతగా.
అయితే అయ్యా పొన్నం ప్రభాకర్ గారు చూస్తున్నారు కదా, మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చిగురుమామిడి మండలంలోని చిగురుమామిడి గ్రామంలోని రైతులు చెప్తున్నారు 2 లక్షల రుణమాఫీ కాలేదని చెప్పి చెప్తున్నారు.
కాలేదు కాలేదు.
దయచేసి మీరు 2 లక్షల రుణమాఫీ అయిందని చెప్పేసి ఎక్కడైనా మాట్లాడితే ఈ రైతులే రేపు మీకు సమాధానం చెప్పే పరిస్థితి ఉంటుంది. మీరు 2 లక్షల రుణమాఫీ కాలేదని చెప్పేసి ఒప్పుకోండి, కానీ 1,00,000, 1,50,000, 1,70,000, 1,80,000 ఏదైతే ఉన్నదో ఆ వాళ్ళకే ఇచ్చారు తప్ప మీరు ఏమైందంటే 2 లక్షల రుణమాఫీ కాలేదు అని చెప్పేసి మీరు ఒప్పుకుంటేనే బాగుంటుంది. మీరు 2 లక్షల రుణమాఫీ అయిందని చెప్పేసి ఎక్కడైనా చెబితే మాత్రము ఈ రానున్న స్థానిక ఎలక్షన్లో ఈ రైతులే మిమ్మల్ని బొంద పెడతారు, తస్మా జాగ్రత్త అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము హెచ్చరించడం జరుగుతుంది.
రైతు బంధు అయినా.